గెలిచిన వాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. అవి రెండు శాశ్వతం కాదు అని తెలిసిన వాడు నిత్యం సుఖంగా ఉంటాడు. కష్టాల్లో ఉన్నవారి కోసం, బాధల్లో ఉన్నవారి కోసం, ఇబ్బందుల్లో ఉన్నవారి కోసం ఈ వీడియో చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. చివరి వరకు చూడండి. ఒక యువకుడు ఒక గురువుగారి వద్దకు వెళ్ళి, నా జీవితం మొత్తం కష్టాలే, నా జీవితం మొత్తం బాధలే, ఈ కష్టాలు బాధలు నేను ఎదుర్కోలేకపోతున్నాను, భరించలేకపోతున్నానని తన బాధ చెప్పుకుంటాడు. నా కష్టాలు నా బాధలు తీరే విధంగా ఏదైనా మార్గం చెప్పండి అని ఆ గురువుగారిని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో ఒక పిడికెడు ఉప్పు వేయమంటాడు. ఆ యువకుడు గురువుగారు చెప్పినట్లే ఒక గ్లాసులో నీళ్ళు తీసుకొని అందులో ఒక పిడికెడు ఉప్పు వేస్తాడు. అప్పుడు ఆ గురువుగారు ఆ నీటిని తాగు అంటాడు. ఆ యువకుడేమో కొన్ని నీళ్ళు తాగుతాడు. తాగంగానే ఆ నీళ్ళని ఊసేస్తాడు. బా, భరించలేని ఉప్పు గురువుగారు అంటూ ఆ నీళ్ళని ఊసేస్తాడు. తర్వాత ఆ గురువుగారు మరో పిడికెడు ఉప్పు తీసుకొని ఆ యువకుడిని ఒక చెరువు వద్దకు తీసుకెళ్తాడు. గురువుగారు ఏమంటారంటే ఆ యువకుడితో, ఈ పిడికెడు ఉప్పుని ఈ చెరువులో వేయమంటాడు. గురువుగారు చెప్పినట్లే ఆ యువకుడు పిడికెడు ఉప్పుని చెరువులో వేస్తాడు. అప్పుడు ఆ గురువుగారు అంటారు, ఇప్పుడు ఈ చెరువులో నీళ్ళు తాగు అంటాడు. ఆ యువకుడు ఆ చెరువులో నీళ్ళు తీసుకొని గడగడ తాగేస్తాడు. ఎలా ఉన్నాయి ఈ నీళ్ళు అని అడుగుతాడు. గురువుగారు, ఈ నీళ్లు చాలా తీయగా ఉన్నాయి, అందుకే గడగడ తాగేశాను అంటాడు. అయితే అదే పిడికెడు ఉప్పు అప్పుడు ఎందుకు భరించలేకపోయావు, ఇప్పుడు ఎలా భరించావని గురువుగారు అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు అంటాడు, అది చాలా తక్కువ నీరు, కేవలం ఒక గ్లాసు నీళ్ళు మాత్రమే, అందుకే అది చాలా ఉప్పంగా ఉన్నింది. ఇది చెరువు, చాలా ఎక్కువ నీళ్ళు ఉంటాయి, అందుకే ఈ నీళ్లు చాలా తీయంగా ఉన్నాయి అంటాడు. ఆ యువకుని సమాధానంతో గురువుగారు నవ్వి ఇలా అంటాడు, చూడు బాబు, సమస్యలు ఈ పిడికెడు ఉప్పు లాంటివి. అది గ్లాసులో అయినా పిడికెడే, చెరువులో అయినా పిడికెడే. కానీ నీ జీవితం ఈ గ్లాసులో ఉండాలా లేక చెరువులో ఉండాలా అనేది నువ్వే నిర్ణయించుకో అంటాడు. మన జీవితంలో కూడా కష్టాలు, బాధలు, సమస్యలు వచ్చినప్పుడు మనం ఆలోచించే విధానం, మన ధైర్యం అనేది గొప్పగా ఉంటే సమస్యలు కూడా చాలా చిన్నవిగా కనిపిస్తాయి. నేర్చుకునే వాడికి ఈ కథలో చాలా పెద్ద నీతి ఉంది. మనకు కూడా జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు, పెద్ద పెద్ద సమస్యలు వస్తుంటాయి. అప్పుడు మనం ఆలోచించే విధానం అయినా, మన ధైర్యం అయినా చెరువులాగా చాలా పెద్ద గొప్పగా ఉంటే సమస్యలు చాలా చిన్నవైపోతాయి, ఉప్పులాగా. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్పవాడు. కష్టాలను ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు నువ్వు జీవితంలో గెలవబోతున్నావని అర్థం. చుట్టూ ఉండే నీరు ఓడను ముంచివేయలేదు, ఆ నీరు లోపలికి వెళితేనే ప్రమాదం. చుట్టూ ఉండే సమస్యలు మనిషిని కృంగదీయలేవు, వాటిని మనసులోకి తీసుకుంటేనే ప్రమాదం. చూడు బ్రదర్, గెలిచిన వాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. అవి రెండు శాశ్వతం కాదని తెలిసినవాడు నిత్యం సుఖంగా ఉంటాడు. ఇది గుర్తుపెట్టుకో. కాబట్టి కష్టాలు, సమస్యలు వచ్చినప్పుడు నిరాశ చెందకూడదు, ఆత్మహత్య చేసుకోకూడదు, వాటిని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. ఈ వీడియో ద్వారా మీకేం అర్థమైందో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు అర్థం చేసుకున్న నీతి మోరలు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి. Thank you very much.